హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక బెస్ట్ ప్రీమియం ఫ్లాట్స్ అపార్ట్మెంట్ అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగిందండి. Radha Homes promoted by Shri Venkata Durga Sarees Mandir Chinnababu గారు ఈ అపార్ట్మెంట్ అయితే కట్టారండి. చాలా excellent. Each floor one flat అండి. ఒక్క ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాటు. అలా మొత్తం 5 ఫ్లోర్లు అండి, 5 ఫ్లాట్లు మాత్రమే. చాలా అద్భుతంగా ఇంటీరియర్ అయితే ఉంటుందండి. చాలా అద్భుతంగా ఫ్లాట్ అయితే ఉంటుందండి. దానికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి చూడండి, 40 అడుగుల రోడ్డు. అలాగే ఆర్ఎంసీ గ్రౌండ్ అండి. చూడండి, ఇప్పుడు నేను జూమ్ చేసి చూపించడం జరుగుతుంది. ఇది ఆర్ఎంసీ గ్రౌండ్ అండి. కాకినాడ డీమార్ట్ వచ్చేసరికి ఈ పక్కన వీధిలోనే, ఈ అపార్ట్మెంట్కి పక్కన వీధిలోనే డీమార్ట్ ఉన్నదండి. అలాగే మనకి కాకినాడ భానుగుడి జంక్షన్ వచ్చేసరికి 1 కిలోమీటర్ దూరంలోనే పక్క రోడ్లోంచి వెళ్ళిపోవచ్చు. రాధా హోమ్స్ వారు వెంకటనగర్లో కట్టిన ఈ అద్భుతమైన అపార్ట్మెంట్ని నిజంగా కొనుక్కునే వాళ్ళు చాలా అదృష్టవంతులండి. 2 కార్లు పార్క్ చేసుకోవచ్చండి. సెల్లార్లో 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే యూడిఎస్ వచ్చేసరికి 90 గజాలు ఇస్తారండి. 90 గజాలు యూడిఎస్ అండి. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసరికి 1,25,000 ఇంచుమించుగా ఉందండి. నేను అప్రాక్సిమేట్లీ చెప్పాను, ఇంకా పెరిగే అవకాశం కూడా బాగా ఉంది. అలాగే లిఫ్ట్ కూడా జాన్సన్ అనే కంపెనీ లిఫ్ట్, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి టెర్రస్ పై వరకు కూడా లిఫ్ట్ సౌకర్యం మాత్రం కల్పించారండి. ఇప్పుడు మెయిన్ సింహద్వారం నుంచి ఫ్లాట్ మొత్తం చూద్దామండి. అలాగే అపార్ట్మెంట్ ఫేసింగ్ మాత్రం సౌత్ ఫేసింగ్ అండి. అలాగే మెయిన్ సింహద్వారం ఫేసింగ్ కూడా సౌత్ ఫేసింగే, సౌత్ ఫేసింగ్ ఫ్లాట్స్ అండి ఇవి. మొత్తం 5 ఫ్లాట్స్ కూడా సౌత్ ఫేసింగ్ ఫ్లాట్స్. అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా అద్భుతంగా తయారు చేశారండి. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు. అలాగే మంచి లగ్జరీ ఏరియా అండి కాకినాడ వెంకటనగర్ అనేసి అంటే పెద్ద పెద్ద ఎంప్లాయీస్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ నివసించే ఏరియా, టాప్ క్లాస్ ఏరియా అండి వెంకటనగర్. ఇప్పుడు మనం ఫ్లాట్ లోపలికి వచ్చాము. ఈ ఫ్లాట్ మొత్తం వీడియోలో మీకు ఇంచు టు ఇంచు తీయడం జరిగిందండి. దయచేసి మొత్తం క్లియర్గా చూడండి. అలాగే ఇది 2770 SFT అండి. 2770 SFT అండి ఫ్లాటు. ఒక్క ఫ్లాట్ వచ్చేసరికి 2770 SFT అండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసరికి 2132 SFT అండి. అలాగే కార్పెట్ ఏరియా వచ్చేసరికి 1803 SFT అన్నమాట. అలా బాల్కనీ యూటిలిటీ ఏరియా వచ్చేసరికి 185 SFT. Common area వచ్చేసరికి 571 SFT అండి. అలాగే పార్కింగ్ ఏరియా 2 కార్లు పార్క్ చేసుకోవడానికి 100 SFT ఇవ్వడం జరిగిందండి. అలాగే 1 ఫ్లోర్ 1 ఫ్లాట్ కాబట్టి అది సౌత్ ఫేసింగ్ అండి. 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ కట్టడం నిజంగా చాలా అదృష్టం అండి. ఇందులో ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఇంకా అదృష్టవంతులండి. రోజు రోజుకి రేట్ పెరిగే ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కట్టారండి. నియరెస్ట్ ప్లేస్ వచ్చేసరికి మనకి ఎస్ఆర్ఎంటీ మాల్ వచ్చేసరికి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఎస్ఆర్ఎంటీ మాల్ ఉందండి. అలాగే భానుగుడి జంక్షన్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉందండి. అలాగే ఈ అపార్ట్మెంట్ పక్కన JNTU university ఉందండి. అలాగే రంగరాయ మెడికల్ కాలేజ్ ఉందండి. అలాగే మన కాకినాడ జిల్లా ఎస్పీ వారి కార్యాలయం మెయిన్ రోడ్లో జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే మనకి జిల్లా ఎస్పీ కార్యాలయం ఉందండి. అలాగే టాటా కంపెనీ వారి జూడియో మాల్స్, అలాగే రిలయన్స్ కంపెనీ వారి రిలయన్స్ మార్ట్లు, ఇవన్నీ కూడా ఈ అపార్ట్మెంట్ చుట్టూనే ఉన్నాయండి. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం అందుబాటులో ఉంటుందండి. ఎందుకంటే ఇది municipality area, Kakinada municipality area అండి ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి రెసిడెన్షియల్ పరంగా ఉపయోగపడుతుందండి. అలాగే కమర్షియల్ పరంగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీస్ ఏదైనా సరే ఆఫీసులు పెట్టుకోవడానికి అయితే ఇంకా 100కి 100% చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ ఏరియా కమర్షియల్ ఏరియా కాబట్టి అండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి మీ కళ్ళతో మీరు చూడడానికి, ఒకసారి లైవ్లో చూడడానికి రండి ఫ్రెండ్స్. దయచేసి మీ కళ్ళతో మీరు చూసిన తర్వాత ఈ ఫ్లాట్ని ఖచ్చితంగా మీ సొంతం చేసుకుంటారండి. అలాగే ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మాత్రం చాలా బాగా చెప్పారండి. ఎక్కువ ఎక్కువ చెప్పి తగ్గించేది కట్ట కాదండి. మనకి అందుబాటు రేట్లోనే చెప్పడం జరిగిందండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మాత్రం 5,800 రూపాయలు చెప్తున్నారండి. ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి 5,800 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే 2,770 ఇంటూ మనం 5,800 చూసుకుంటే 1,60,00,000 వరకు అవుతుందండి ఒక్క ఫ్లాట్. ఈచ్ వన్ ఫ్లాట్ 1,60,00,000 వరకు అవుతుందండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. రండి ఫ్రెండ్స్, ఫ్లోర్కు ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఇండివిజువల్ బిల్డింగ్లో ఉన్నట్టు ఉంటుందండి ఇందులో ఫ్లాట్ కొనుక్కుంటే. ఎందుకంటే 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లే కాబట్టి అండి. ఇండివిజువల్ బిల్డింగ్ కట్టుకుంటే ఎలా ఉంటుందో దాని మీద ఇంకా గొప్పగా ఉంటుందండి. అలాగే ప్రతి రూము కూడా విశాలమైన గదండి. అలాగే ప్రతి బాత్రూమ్ కూడా విశాలంగా ఉందండి. హాల్స్ కూడా చాలా పెద్ద హాల్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన టెర్రస్ వరకు కూడా మనకి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అన్ని సదుపాయాలు ఉన్నాయండి. ఈ ఏరియా కూడా అన్ని సదుపాయాలు దొరికే, అన్ని వస్తువులు దొరికే ఏరియా అండి. అలాగే మనకి ప్రతి ఒక్కరికి పిల్లలకి స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ అలాగే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా సరే అపార్ట్మెంట్ కిందకి దిగి జస్ట్ ఆటో ఎక్కే అంత సదుపాయం ఉన్న ఏరియా అండి ఈ అపార్ట్మెంట్ కట్టిన ఏరియా. అలాగే చూడండి, ఇప్పుడు మనం టెర్రస్ పైకి వచ్చామండి. టెర్రస్ పైకి కూడా ఒకసారి క్లియర్గా చూడండి. అలా చుట్టుపక్కల వాతావరణం కూడా ఎలా ఉంది ఏంటనేది నేను మీకు చూపిస్తానండి. డైరెక్ట్ మీ కళ్ళతో మీరు చూడండి. చూడండి, చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్స్ అండి. చాలా లగ్జరీ ఏరియా అండి. చాలా రిచ్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసరికి చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చూడండి, ఈ కనిపించేది దూరంగా కనిపించేది స్టేడియం అండి. క్రికెట్ స్టేడియం, కాకినాడలోనే క్రికెట్ స్టేడియం అన్నమాట. జూమ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఫ్యూచర్లో ఇంకా చాలా పెద్ద స్టేడియం అయ్యే అవకాశం మాత్రం ఉందండి. అలాగే ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. దయచేసి డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ గారిని సంప్రదిస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారండి. దయచేసి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉన్నది అనేసి అంటే సంప్రదించండి.